Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా రైతు రుణమాఫీ కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రైతు బంధు పథకాన్ని అయితే అమలు చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఈ తేదీలోపు రుణాలు తీసుకున్న వారికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, అది కూడా మనకు ఒకేసారి రుణమాఫీ అయితే చేయబోతుందండి. 100% ప్రూఫ్ అనమాట. ఇది నిజంగా చెప్తున్నాను, ఒకేసారి చేయబోతున్నారు. అలాగే తేదీ కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించి మన cm revanth reddy గారు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీరందరూ కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియోని తెలుస్తుంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా రుణాలు అయితే తీసుకోవడం జరిగిందండి. వారికి రైతు వ్యవసాయం చేయడానికి పెట్టుబడి కోసం అయితే రుణాలను అయితే తీసుకోవడం జరిగింది. అందులో కొంతమంది రైతులు ఎక్కువ శాతం మంది 1,00,000 రూపాయల లోపు మాత్రమే రుణాలు తీసుకున్నారని కూడా గత ప్రభుత్వంలోనే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఎక్కువ శాతం మంది 1 లక్ష రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారని, మరికొంతమంది 2 లక్షల రూపాయల వరకు తీసుకున్నారని కూడా ప్రభుత్వ నివేదికలు అయితే వెల్లడించాయి. ఈ నేపథ్యంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే కూడా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు రుణమాఫీకి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక తేదీ విడుదల చేసిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు డిసెంబర్ 7, 2023 లోపు, అంటే మన కొత్త ప్రభుత్వం ఏర్పడిన రోజు వరకు ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు గత ప్రభుత్వం లాగా విడతల వారీగా చేస్తారా లేకపోతే ఒకేసారి చేస్తారా అనేది చూసినట్లయితే ప్రభుత్వం ఏం చెబుతోందంటే బ్యాంకుల దగ్గర హామీ అనేది తీసుకుని ఒకేసారి చేయాలా లేకపోతే విడతల వారీగా చేయాలా అనే నిర్ణయం తీసుకుంటాం. దానికి కొద్దిగా సమయం అయితే పడుతుంది. బ్యాంకులతో ప్రభుత్వం చర్చలు అయితే జరుపుతూ ఉంది. ఇక బ్యాంకులు చెప్పేదాన్ని బట్టి మీకు రైతులకు ఒకేసారి డబ్బులు వేసేది లేకపోతే ఖచ్చితంగా విడతల వారీగా వేసేది అనేది చెప్తామని చెప్పడం జరిగింది. అలాగే మొన్న రిపబ్లిక్ డే రోజు కూడా మన గవర్నర్ గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇక మన ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంది. త్వరలోనే రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ డబ్బులు విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి తాజా సమాచారం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరెన్నో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.